అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం నవంబర్ మాసం 15వ తేదీ శనివారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఈ యొక్క రాశి వ్యక్తులు సోదరులతో స్థిరాస్తి వివాదాలను ఒక కొలిక్కి వచ్చేలా చేసుకుంటారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. సమాజంలో పేరు కలిగిన వారితో పరిచయాలు ఏర్పడిన భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. గృహంలో శుభ కార్యక్రమాల పరమైనటువంటి ఖర్చులు పెరిగిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారంలో ఒత్తిడిని అధిగమిస్తారు. అదేవిధంగా చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సహాయ సహకారాలు అందిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. అదేవిధంగా సోదరులతో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడడం మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. సమయాన్ని వృధా చేయకుండా జాగ్రత్త వహిస్తారు. మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. విజయసిద్ధి ఏర్పడుతుంది. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. శ్రమ తగ్గుతుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు. మనశ్శాంతి తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. ధైర్యబుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. కొత్త బాధ్యతలు పెరిగిన చేపట్టే పనుల్లో ఒత్తిడి తగ్గుతుంది. ముందు చూపుతో వ్యవహరిస్తే శుభ ఫలితాలు అందిన వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు. శరీర సౌఖ్యం కలదు. ఏకాగ్రతతో ముందుకు సాగుతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు.
అదేవిధంగా గౌరవ మర్యాదలు పెరిగిన నిరుద్యోగులకు ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. భూ సంబంధిత వివాదాలను పరిష్కరిస్తారు. ఆలోచనలు కార్యరూపం దాల్చిన వ్యాపారానికి నూతన పెట్టుబడులు అందిన ఆర్థిక వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందకరంగా పనిచేస్తారు. గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందిన నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలు విజయవంతంగా సాగున ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగున సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో విజయం సిద్ధిస్తుంది. వృత్తి వ్యాపారంలో ఒత్తిడిని అధిగమిస్తారు. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. మధ్యలో నిలిచినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో సమస్యలను ధైర్యంగా పరిష్కరిస్తారు. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. దైవబలం రక్షిస్తుంది. సద్బుద్ధితో ముందుకు సాగుతారు. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దల మీ యొక్క పనితీరుతో ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఏర్పడిన ఆనందభరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. పెద్దలు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. బంధువుల గృహాలలో సుఖభోజనం చేస్తారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. గౌరవప్రదమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. ఆనందంతో పనిచేస్తారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన సమయానుకూలంగా ముందుకు సాగుతారు. బంధువుల సహకారం ఏర్పడుతుంది. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మంచి మనసుతో చేసే పనులు త్వరగా పూర్తి చేస్తారు. ఒక సంఘటన మీ యొక్క మానసిక శక్తిని పెంచుతుంది. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది. ముందు చూపుతో వ్యవహరిస్తే ఇబ్బందులు తొలగిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు. అవరోధాలు తొలగిన బాధ్యతలు పెరిగిన ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక పరంగా ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో కొన్ని సమస్యలు తొలగున. అదేవిధంగా శ్రమకు తగినటువంటి ఫలితం సిద్ధిస్తుంది. పెద్దల నుంచి ప్రోత్సాహకాలు అందిన మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వ్యాపారంలో ఆశించే ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా ఎదుగుతారు. అదేవిధంగా కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలక వ్యవహారాలలో ముందడుగు వేస్తారు. అదేవిధంగా కీలక వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రణాళికతో పూర్తి చేస్తారు. కొందరు వ్యక్తులు ఆనందపరుస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా మీరు ఆశించినటువంటి ఫలితాలు సిద్ధించడంలో కొంత సహకారం ఏర్పడుతుంది. బంధుమిత్రుల ద్వారా మనోబలం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష అని గ్రహిస్తారు. జ్ఞానోదయం ఏర్పడుతుంది. అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోబలంతో విజయాలను అందుకుంటారు. అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు. ఆనందంగా ముందుకు సాగుతారు. విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున. అదేవిధంగా వ్యాపారంలో అనుభవజ్ఞుల సహకారం మేలు చేస్తుంది. కృషికి తగినటువంటి ప్రతిఫలం సిద్ధిస్తుంది. చిత్తశుద్ధితో ముందుకు సాగుతారు. అదేవిధంగా వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారు.